ధ్యాన జగత్ నిర్మాణ శిల్పి అయిన మా గురుజీ ముందు మరొక సందేహాన్ని ఉంచుతున్నా. దివ్య చక్షువు అదే మూడవ కన్ను అంటే ఏమిటి?
మూడవ కన్ను అంటే ఆత్మ. శరీరానికి రెండు కళ్ళు ఉంటాయి. శరీరంలో దేహి ఉంటుంది. దేహి అనేది దేహంతో కూడుకుని ఉన్నది. ఈ యొక్క దేహియే, ఆ దేహి యొక్క అనుభవమే దేహంలో ఉన్నప్పుడు అది మూడవ కన్ను అంటాం. దేహములోంచి దేహి నిష్క్రమించినప్పుడు అక్కడ మూడవ కన్ను కాదు, అది ఆత్మ యొక్క సహజ శక్తి. ఆత్మ యొక్క సహజ శక్తి అభివ్యక్తమైనప్పుడు దేహములో దాన్ని మూడవ కన్ను ఉత్తేజితమైంది అంటారు. అది సంగతి.
పత్రిజీ, కుండలిని శక్తి అంటే ఏమిటి? కుండలిని ఉత్తేజితం అవటం అంటే ఏమిటి?
ఈ యొక్క ఆత్మ యొక్క శక్తి శరీరంలో అది విశేషంగా ప్రకటితం కావడము కుండలిని ఉత్తేజితం అంటాం. కనుక ఎప్పుడైతే మనస్సు పరిపరి విధాలు ఆలోచిస్తుంటుందో ఆత్మ యొక్క శక్తి క్షీణించిన దశలో ఉంటుంది శరీరంలో. ఎప్పుడైతే మనస్సు యొక్క పరిపరి విధముల ఆ యొక్క మనస్సు నిర్మానుష్యమైనప్పుడు ఆత్మ యొక్క శక్తి క్షీణించి ఉన్న ఆత్మ యొక్క శక్తి దేహంలో అది విస్తారంగా ఉత్తేజితమైనప్పుడు దాన్ని కుండలిని ఉత్తేజితం అంటాం. కుండలిని అంటే 3.5 చుట్లలో ముడుచుకుని ఉన్న ఆత్మ యొక్క శక్తి. నీ యొక్క పరిపరి విధాల ఆలోచనల వల్ల సంకల్ప వికల్పముల సముద్రములో ఈ యొక్క ఆత్మ యొక్క శక్తి 3.5 చుట్లలో ముకుళించుకొని పడుకొని నిద్రాణమై ఉంది అని అంటాం. ఎప్పుడైతే మనస్సు నిర్మానుష్యమైందో, సంకల్ప వికల్ప రాహిత్యము చెందిందో, అప్పుడు ఆ 3.5 చుట్లలో ముడుచుకొని పడుకొని ఉన్న ఆ యొక్క విస్తారమైన ఆత్మశక్తి అది విదిలించుకొని మరి ఉత్తేజితమై శరీర వ్యాప్తమై శరీరాన్ని అందులోని అశుద్ధాన్ని దగ్ధము చేసి నాడీమండల శుద్ధి చేసి శరీరాన్ని వజ్రపు తునకగా చేస్తుంది. ఈ యొక్క ప్రాసెస్నే కుండలిని ఉత్తేజితము, నాడీ మండల శుద్ధి అంటాం. అంతకన్నా ఇంకేం లేదు. అదొక కవి యొక్క వర్ణన. పడుకొని ఉంది, పాము ఉంది, 3.5 చుట్లు ఉంది, ఇదంతా కవితా ధోరణి. కవిత ఉండాలి కదా. కవిత అనేది మానవుడి యొక్క కూసంత కళాపోషణ ఉండాలి అన్నాడు మరి మన రావు గోపాలరావు గారు సినిమాలో. అలాగా ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు కూడాను కవితా ధోరణి ఉంది కనుకనే పాము ఉంది, పాము పడుకుంది, 3.5 చుట్లు ఉంది అని చక్కగా కవిత్వ ధోరణి.
జరిగేది ఏమిటంటే ఆత్మ యొక్క శక్తి, క్షీణ దశలో ఉన్న ఆత్మశక్తి ధ్యానము ద్వారా, ఆలోచన రహిత స్థితి ద్వారా విస్తారంగా ప్రచండంగా ప్రజ్వరిల్లుతుంది. దానినే కుండలిని ఉత్తేజితము అంటాం. ఓకే
సార్, అరిషట్ వర్గాలు అవే అంతర్శత్రువులుగా చెప్పబడే కామ, క్రోధ, మద, మాత్సర్యాలు వంటి వాటిని జయించటం ఎట్లా?
మొట్టమొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేది ఓల్డ్ ఏజ్ టర్మ్స్, అంటే పూర్వపు మాటలు. అసలు మాటలు ఏమిటంటే అంతర్శత్రువులు అని ఎక్కడా లేవు. నిజానికి చెప్పాలంటే ఏది శత్రువు కాదు స్వతహా. కామము కానీ క్రోధము కానీ నీకెంతో మిత్రులు కావచ్చు. లోభము కానీ మోహము కానీ మదము కానీ మాత్సర్యము కానీ నీ ఉపయోగించుకునే తీరులో ఉంది. సమయ అసమయాలను బట్టి, సందర్భ అసందర్భాలను బట్టి అది ఒకసారి మిత్రుడిగా ఒకసారి శత్రువుగా తయారు కావచ్చు. కానీ నిజానికి వాస్తవానికి మూడిటి గురించి చెప్పుకోవాలి. ఒకటేమో తమో గుణము, రెండవదేమో రజోగుణము, మూడవదేమో సాత్విక గుణం. ఈ మూడు కూడాను మనకి ఒక స్థాయిలో మిత్రత్వాన్ని, ఇంకొక స్థాయిలో శత్రుత్వాన్ని మనకి సమర్పిస్తాయి. ఉదాహరణకు మీరు లా ఆఫ్ డిమినిషింగ్ రిటర్న్స్ అని చూస్తుంటారు. మీకు బాగా ఆకలి వేస్తోంది, ఒక యాపిల్ పండు తిన్నారు, ఎంత బాగుంటుందో యాపిల్. రెండవ యాపిల్ తిన్నారు, అంత బాగాలేదు కానీ చాలా బాగుంది. మూడవ యాపిల్ తిన్నారు, ఏదో యాపిల్ ఉంది. నాలుగవ యాపిల్ తిన్నారు, డోకు వస్తుంది మీకు. ఐదవ యాపిల్ కూడా తిన్నారు, శరీరం చెడిపోతుంది. Too much is too bad, అతి సర్వత్ర వర్జయేత్. కనుక తమో గుణము మొట్టమొదటిలో కొన్ని దశల్లో అది మిత్రుడుగా ఉంటుంది. అదే తమో గుణం ఎక్కువైతే అది శత్రుత్వం వస్తుంది. కొంచెం తాగుతాం అనుకోండి ఆల్కహాల్, చిన్న పెగ్గు తాగితే ఏమీ కాదు, బాటిల్ బాటిల్ తాగితే ఏమవుతుంది? కనుక అక్కడ అది శత్రువుగా పరిగణింపబడుతుంది. ఒక పెగ్గేసుకున్నాం అనుకోండి, అది శత్రువు కాదు. ఒక బాటిల్ మొత్తం కటకటకట తాగేసాం అనుకోండి, ఏమవుతుంది? శత్రువు అయిపోతుంది. డబ్బు కూడా, డబ్బు సంపాదన తగు మోతాదులో ఉందనుకోండి మిత్రత్వం. ఎక్కువ డబ్బు సంపాదించాలనుకోండి, డబ్బు మిమ్మల్ని దాసుని చేస్తుంది. కనుక ఏదైనా కూడాను అతి సర్వత్ర వర్జయేత్. మోతాదుకు మించిన కామము, మోతాదుకు మించిన క్రోధము, మోతాదుకు మించిన లోభము, మోతాదుకు మించిన మదము, మోతాదుకు మించిన మాత్సర్యము, ఇవన్నీ కూడాను కనుక అవి యాజ్ it is స్వతహాగా శత్రువులు కావు. మోతాదు, ఏది మోతాదు, ఎవరికి మోతాదు? ఒకరికి మోతాదు అయింది, ఇంకోటికి మోతాదు కాదు. ఉదాహరణకు ద్రౌపది తన మొగుళ్ళు ఐదుగురికి కూడాను భోజనం వడ్డించినప్పుడు భీముడికి ఎక్కువ వడ్డించేది. ఎందుకంటే భీముడికి ఎక్కువ కావాలి, మిగతా వాళ్ళకి అంత అక్కర్లేదు. కనుక శరీరాన్ని బట్టి మోతాదు ఉంటుంది. మరి ఏ మోతాదు ఎవరికి సరిపోతుంది అనేది ఒక మనిషి ఇంకొక మనిషికి చెప్పజాలడు. ఏ మనిషి తనకు తానే తెలుసుకోవాల్సిన స్థితి అది. కనుక ఈ యొక్క అంతర్శత్రువులు అని చెప్పేసి దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో చూపించేసి సర్వనాశనం చేశారు మన భారతదేశీయ ఈ యొక్క వేదాంతులు. దానికి విరుద్ధము సంపూర్ణంగా pyramid master, my dear friend. కనుక అంతర్శత్రువులు అన్నది ఎక్కడా లేదు. కనుక మనసుని ఎవరో నాకు అంతర్శత్రువులు ఉన్నారు, వాళ్ళని అధిగమించాలి అన్న అదేదో మీరు నికృష్ట జీవనానికి అవన్నీ సోపానాలు అవుతాయి, నాంది పలుకుతాయి. ఏది శత్రువు కాదు, అంతా చక్కటిదే. ధ్యానం చేస్తే చాలు, పుస్తకాలు చదివితే చాలు, సజ్జన సాంగత్యం చేస్తే చాలు. చేయవలసిన దాన్ని చేస్తే మనలో ఏవైనా ఒకటి పోగొట్టుకోవాల్సి ఉంటే అవి తమంతట తాము పరిగెత్తుకుంటూ పోతే వాటి గురించి మనకి చింతయే వలదు. పోగొట్టుకోవాల్సిన వాటి మీద దృష్టి పెట్టవద్దు, సంపాదించుకోవాల్సిన వాటి మీద దృష్టి పెట్టండి. అది సంగతి. జీవితాన్ని సరియంగా చేసుకోవడం విధానం, నీ లోపల ఏది లేదో అది సమకూర్చుకోవడం. ధ్యానం లేదు, ధ్యానం చేయాలి. పుస్తకాలు చదవటం లేదు, సరైన పుస్తకాలు చదవాలి. సరైన మిత్రులు లేరు, సరైన మిత్రులతో ఉందాం. అప్పుడు మీరు అంటున్నారే ఈ యొక్క అంతర్శత్రువులని, అవన్నీ మఠమాయమైపోతాయి. వాటి గురించి చింతే వలదు.
గురూజీ, ధ్యానం చేస్తున్నప్పుడు ఏవేవో అనుభవాలు వస్తున్నాయి. అప్పుడు శ్వాస మీద ధ్యాస ఉండటం లేదు. అలాంటి సమయాల్లో ఏం చేయాలి?
ధ్యానంలో ఉండేటప్పుడు ఏవేవో అనుభవాలని చెప్పి చిన్న చూపు చూడవద్దు. అనుభవాల కోసమే ధ్యానం ఉంది. ధ్యానంలో వచ్చేవి అద్భుతమైన అనుభవాలు, ఏవేవో అనుభవాలు కాదు. మీ యొక్క పదజాలాన్ని సరి చేసుకోండి. ధ్యానంలో ఆత్మానుభవాలు వస్తాయి. ధ్యానంలో శరీరము, నాడీ మండల శరీరము శుద్ధమవుతుంది. అందులో ఉన్న అశుద్ధత అంతా తొలగిపోతుంది. కనుక ఇవన్నీ కూడాను ఏవేవో అనుభవాలు కాదు, జరగవలసిన, కోరుకోవలసిన, కోరుకున్న అనుభవాలు. కనుక ఎప్పుడైతే అనుభవాలు వస్తుంటాయో అప్పుడు అనుభవాల మీద ధ్యాస. అనుభవాలు లేనప్పుడు, ఆలోచనలో ఉన్నప్పుడు అప్పుడు శ్వాస మీద ధ్యాస. ఆలోచనలను పరిసమాప్తం చేయడం కోసం శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస ఉన్నందువలన అనతి కాలంలో అనుభవాలు వస్తాయి. అనుభవాలు వస్తున్నప్పుడు వాటి మీద ధ్యాస, అనుభవాల మీద ధ్యాస. కొంతకాలం తర్వాత అనుభవాలు పరిసమాప్తమైపోతాయి, మళ్ళీ ప్రాపంచిక ఆలోచనలు వచ్చేస్తుంటాయి. అప్పుడు మళ్ళీ శ్వాస మీద ధ్యాస. ఆలోచనల మీద ధ్యాస కాకుండా ఆలోచనలు ఉన్నప్పుడు శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస ద్వారా అనుభవాలు వస్తాయి. అనుభవాలు వచ్చినప్పుడు, గొప్ప అనుభవాలు వచ్చినప్పుడు అనుభవాల మీద ధ్యాస. ఇది ప్రతిరోజు సాధనా కార్యక్రమం.
గురూజీ, ధ్యానంలో వచ్చే ధ్యానానుభవాలు విశ్లేషించి చూడవలసిన అవసరం ఉందా? దయచేసి కొంచెం చెప్పండి.
ఎప్పుడూ ఉండదు. ఇవాళ అనుభవం వచ్చింది, శుభ్రంగా మర్చిపోండి, మళ్ళీ క్రికెట్ ఆడుకోండి, ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ చూడండి పోయి, రేపు మళ్ళీ ధ్యానం చేయండి. ఇవాళ ఏం జరిగిందో దాని యొక్క నెక్స్ట్ స్టెప్ వస్తుంది. ఇవాళ వచ్చింది ఒక అనుభవం వచ్చిందనుకోండి, ABCD అని ఒక అనుభవం వచ్చిందనుకోండి, మీరు ఉత్తరోత్తర చేసే ధ్యాన సాధన వల్ల EFGHIJKLMNOP అన్న అనుభవాలు వచ్చిన తర్వాతే మీకు ఈ ABCD యొక్క అనుభవాల యొక్క పరిజ్ఞానము, దాని యొక్క అందము చందము మీకు తెలుస్తుంది. అంతవరకు తెలియదు. కనుక మీకు ABCD అనుభవాలు వచ్చినప్పుడు దాని గురించి ఎవరిని అడిగినా ఎవరు చెప్పినా మీకు ఏమీ అర్థం కాదు. కనుక ABCD అనుభవాలు ఉన్నవాళ్ళు పరంపరగా EFGHIJKLMNOP దాకా వెళ్ళినప్పుడు ఆ MNOP అర్థం కాదు, ఈ ABCD అర్థం అవుతుంది. MNOPలో ఉన్నప్పుడు ఇంకా ముందుకెళ్ళి XYZ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ MNOP అర్థం అవుతుంది. మీరు XYZలో ఉన్నప్పుడు మిగతా వాళ్ళకి ABCD నేర్పించినప్పుడు మీకు మీ XYZ అర్థమవుతుంది. ఇలా సాగుతుంటుందన్నమాట హనుమంతుడు తోకలా.
పత్రిజీ, ఆధ్యాత్మికత అంటే ఏమిటి? దయచేసి కొంచెం వివరించండి.
హాయిగా ఆనందంగా జీవించడం, ఎప్పుడూ ఏడవకుండా ఉండడం, ఇంకోళ్ళ పర్సనల్ జీవితాల్లో వేలు పెట్టకుండా ఉండడం, ఇదే ఆధ్యాత్మిక జీవితం.
పత్రిజీ, మరి బుద్ధత్వం అంటే ఏమిటో కొంచెం తెలపండి.
రెండు ఒకటే. ఆధ్యాత్మికత అన్నా బుద్ధత్వం అన్నా రెండు ఒకటే. అది వేరే ఇది వేరే కాదు. క్రైస్ట్ కాన్షియస్నెస్ అన్నా, బుద్ధత్వం అన్నా, కృష్ణ కాన్షియస్నెస్ అన్నా, కాస్మిక్ కాన్షియస్నెస్ అన్నా, ఆధ్యాత్మికత అన్నా, ఎన్లైటన్మెంట్ అన్నా, రిసరక్షన్ అన్నా, సాల్వేషన్ అన్నా, మోక్షం అన్నా, అపవర్గం అన్నా, నిశ్రేయస్సు అన్నా, ఇవన్నీ కూడా పర్యాపదాలు, ఆల్టర్నేట్ టర్మ్స్.
సార్, ఆత్మ సాక్షాత్కారం పొందటం అంటే ఏమిటో కొంచెం వివరిస్తారా?
నీ యొక్క కర్మలకు నువ్వు సాక్షిభావం పొందడమే ఆత్మ అంటే కర్మలు. ఆత్మ సాక్షి, సాక్షి అంటే విట్నెస్. అంటే నీ యొక్క కర్మలకు నువ్వు విట్నెస్ కాన్షియస్నెస్ని, సాక్షి తత్వాన్ని పెంపొందించుకోవడమే, దాని యొక్క ఆ స్థితికి రావడమే ఆత్మ సాక్షాత్కారం రావడము.
యోగి పుంగవులైన మీరే ఈ సందేహ నివృత్తి చేయగలరని మీ ముందు ఉంచుతున్న ఈ సందేహాన్ని, ఒక యోగిని గుర్తించటం ఎట్లా?
నువ్వు యోగి అయితే ఇంకొక యోగిని గుర్తించగలవు. నువ్వు కార్పో అయితే కాస్పరోని గుర్తించగలవు. నువ్వు బిస్మిల్లా ఖాన్ అయితే పండిత్ రవిశంకర్ని గుర్తించగలవు. నువ్వు యోగివైతే ఇంకొక యోగిని గుర్తించగలవు. అన్యథా శరణం నాస్తి.
గురూజీ, స్వర్గం నరకం అన్నవి నిజంగా ఉన్నాయా, లేక అవి మానవ ఊహాజనితాలా?
స్వర్గము నరకము అనేది ఎప్పటికప్పుడు ప్రతి క్షణము మనము అనుభవిస్తున్న స్థితులు. అవి లోకాలు కావు, స్థితులు. మన ఆలోచన ధోరణి, మన జీవిత సరళి, వాగ్ధోరణి సరిగ్గా ఉంటే ఆ సరి అయిన ఆలోచన ధోరణి, జీవిత ధోరణి ద్వారా స్వర్గము అభివ్యక్తమవుతూ ఉంటుంది. మన ద్వారా మన చుట్టుపక్కల విస్తరించి ఆ చుట్టుపక్కల ఉన్న స్వర్గంలో మనం మళ్ళీ జీవిస్తుంటాం. ఎలాగైతే నా నోట్లోంచి మాటలు వచ్చాయో నా మాటలను మళ్ళీ నా చెవులే స్వీకరించి నేను వింటున్నాను, అలాగే నా యొక్క కల్పనే నా సృష్టి, నా సృష్టిలోనే మళ్ళీ నేను జీవిస్తూ ఉంటాను. నా మాటలు నేను వింటాను లేదు, వింటున్నానా లేదా? అలాగే అంటే మీరు సృష్టిస్తున్న నరకంలోనే మీరు జీవిస్తుంటారు, మీరు సృష్టిస్తున్న స్వర్గంలోనే మీరు జీవిస్తుంటారు. ఇప్పుడు నేను మాటలు మాట్లాడుతున్నాను, మాటలు మాట్లాడడం మానేస్తే నా మాటలు నాకు వినపడతాయా? మాటలు మాట్లాడుతున్నంతసేపే నా మాటలు ఉంటాయి, ఆ మాటలు మరి నా చెవిన వినపడుతూ ఉంటాయి. నేను మాటలు మాట్లాడడం మానేశాను, ఇప్పుడు మాటలు ఉన్నాయా? లేవు కదా. అలాగే స్వర్గము కానీ నరకము కానీ అది ఎప్పుడు కూడాను మీ ద్వారా అభివ్యక్తం అవుతుంటాయి. అభివ్యక్తమైన ఆ యొక్క చుట్టుపక్కల ఆ యొక్క స్వర్గ పదార్థంలో, నరక పదార్థంలో మళ్ళీ మనం జీవిస్తుంటాం. ఎలాగైతే నా మాటలు నా చెవుల ద్వారా నేను వింటున్నాను, చక్కటి బాగా ఉన్నాయనుకోండి నా మాటలు, నా చెవులు దాన్ని స్వీకరిస్తాయి. నా మాటలు బాగాలేదనుకోండి, నా చెవులే వాటిని స్వీకరించవు. దీనినే విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమన్నారంటే, నోరు పలుకుతుంటే నొసలు వెక్కిరిస్తుంటుంది. అంటే నువ్వు సరిగ్గా పలకలేదనుకోండి, నేను సంగీతజ్ఞుని అనుకోండి, నేను సంగీతం పాడుతున్నాను, అపస్వరాలు వచ్చాయి, నాకే బాగుండవు, నా నొసలే నన్నే వెక్కిరిస్తుంది. చూశారా? అంటే ఏంటి, నా యొక్క అపస్వరం ద్వారా నేను ఒక నరక స్థితిని సృష్టించుకున్నాను, ఆ నరక స్థితిలో నేను ఉన్నాను. చక్కగా సుస్వరం పలికాను అనుకోండి, బాగుంది, ఇది నాకు స్వర్గం సృష్టించాను ఇప్పుడే సుస్వరం ద్వారా. ఆ స్వర్గాన్ని నేను మళ్ళీ అనుభవిస్తున్నాను. కనుక స్వర్గము నరకం అన్నది ప్రతి క్షణము ఎవరి సృష్టిలోంచి వాళ్ళకి అభివ్యక్తమవుతూ వారి అభివ్యక్తమైన ఆ యొక్క స్థితుల్లో మళ్ళీ వారు జీవిస్తుంటారు, దాన్ని భోగిస్తుంటారు. ఇది అనంతంగా సాగే ప్రక్రియ. నరక సృష్టి, స్వర్గ సృష్టి, నరక జీవితము, స్వర్గ జీవితము. My dear friend
sir, దెయ్యాలు ప్రేతాత్మలు అంటూ ఉంటారు, నిజంగా అవి ఉన్నాయా?
నువ్వు చచ్చిపోతే అదే అవుతావు, దయ్యంలా తిరుగుతుంటావు ఇక్కడే నన్ను పీడించుకుంటూ ఏ ప్రశ్న వేయాలా అని చెప్పేసి. దయ్యము, ప్రేతము, పిశాచము అంటే ఒక దాని మీద విపరీతమైన మోహం ఉన్నప్పుడు మనం శరీరాన్ని వదిలిపెట్టేసినప్పుడు అక్కడే తిరుగుతుంటాం. ఎక్కడైతే మోహం లేదో అక్కడ మనం శరీరం వదిలిపెట్టేసిందా తిరుగాడం. కనుక my dear friend Hare Rama Sharma గారు, దయచేసి మీ శరీరం వదిలిపెట్టేసిన తర్వాత ఇక్కడే ఉండి నన్ను ప్రశ్నలు వేయొద్దు, చక్కగా పైలోకాలు వెళ్ళండి. కనుక మీరు ప్రశ్నలు వేయడం అనేది ఏ మనిషి అయినా కూడాను ప్రతి ఒక్కడు నా ప్రశ్నకు జవాబు చెప్పండి అంటారు. అదేదో వాడేదో గొప్పవాడైనట్టు, వాడి ప్రశ్నకి జవాబు చెప్పకపోతే పక్కవాడి హీనుడైనట్టు, పక్కవాడు వీడి ప్రశ్నకు జవాబు చెప్పగలిగినట్టు. గుర్తుంచుకోండి, ప్రశ్నలు వేయడం అనేది మన ప్రశ్నలకు సమాధానం వెతుక్కోవడం కాదు. ప్రశ్నలు వేయకపోవడమే, మనసును పరిశూన్యం చేసుకోవడమే. ఏ ప్రశ్న అయినా మీకు ఉందనుకోండి, ఇది మీకు నేను జవాబిస్తున్నది కాదు, ప్రశ్న వేసే సగటు మానవుడికి నేను ఇస్తున్న సందేశం ఇది. ప్రతి చోట నేను వెళ్తున్న మీటింగ్స్కి ఎన్నో ప్రశ్నలు అడుగుతుంటారు. ఆ ప్రశ్నలుకి నేనేదో సమాధానాలు చెప్పాలట, నా సమాధానాలు వాడికి సుముఖంగా ఉండాలట. ఇదంతా కూడాను అబ్సల్యూట్ నాన్సెన్స్. ప్రశ్నలు వేసుకునేవాడు ధ్యానము చేయవలే. వాడి ప్రశ్నలకు వాడికి వెంటనే సమాధానం దొరకవు, సుదూరంగా దొరుకుతాయి, సుదీర్ఘంగా దొరుకుతాయి ఎంతో అభ్యాసం తర్వాత. ప్రశ్నలు జవాబులు కాదు, ప్రశ్నలు సాధనలు. మీకు ఏ ప్రశ్న ఉంటుందో దానికి తగిన సాధన చేయవాలి. కనుక చనిపోయిన తర్వాత ఏమవుతుంది అని అడుగుతారు ప్రశ్న. ఏం చెప్పను వాడికి, ఏం చెప్తే వాడికి ఏం అర్థమవుతుంది? నా సమాధానం వాడికి సంతృప్తిని ఇస్తుందా, సమాధాన పరుస్తుందా? ఏమీ కాదు, బూడిదలో పోసిన పన్నీరంతా.
ధ్యానము చేయవలే, సాధన చేయవలే, అభ్యాసము చేయవలే. ఏ ప్రశ్నకైనా సమాధానము మన దగ్గర నుంచే, మన లోపల నుంచే వస్తుంది ధ్యానము ద్వారా, ఏ ప్రశ్నకైనా. కనుక హరే రామశర్మ గారు, మీ యొక్క ఈ యొక్క ప్రశ్న ఈ ధ్యాన సభలలో, ధ్యాన కార్యక్రమాల్లో జరిగే అందరి ప్రశ్నలకు ఈ యొక్క సమాధానం ద్వారా నేను వారందరికీ సమాధానం ఇస్తున్నాను. దయచేసి ధ్యానంలో, ధ్యాన సభలలో, ధ్యాన కార్యక్రమాల్లో వేసే ప్రశ్నలను ఉపసంహరించండి. ధ్యాన విధానం తెలుసుకోండి, ధ్యాన అభ్యాసం చేయండి. ఒకటే ఒక ప్రశ్న ఉండాలి, ధ్యానం చేసే విధానం ఏమిటి అని, అంతే. అంతేగాని జీవితం పట్ల ప్రశ్నలకు ఆ సమాధానాలు ఎందుకు పనికిరావు. అర్జునుడికి కృష్ణుడు భగవద్గీతలో అన్నీ చెప్పాడు, కానీ మరి ఏమైనా ఆత్మజ్ఞానం వచ్చిందా? అభిమన్యుడు చనిపోయిన తర్వాత అర్జునుడు కృష్ణుడు గల్లా పట్టుకుని, ఏమయ్యా నీ వల్లనే నా కొడుకు చచ్చిపోయాడు అన్నాడు. భగవద్గీత స్వయంగా విన్న అర్జునుడికి ఏమైనా ఆత్మజ్ఞానం వచ్చిందా? వస్తుందా? ఇంపాసిబుల్ రావడం. ఎలాగైతే గవాస్కర్ క్రికెట్ చూస్తే నాకు క్రికెట్ వస్తుందా? బిస్మిల్లా ఖాన్ షహనాయి వింటే నాకు షహనాయి వస్తుందా? రాదు కదా, ఇంపాసిబుల్ కదా, అసంభవం కదా. నీ ప్రశ్నలకు కానీ ఎవరి ప్రశ్నలు కానీ ఇంకొక మనిషి సమాధానాలు ఇవ్వడం అసంభవము. ఎంత అసంభవం అంటే గవాస్కర్ క్రికెట్ చూసి చూసి నాకు క్రికెట్ ఎలా వస్తుంది? కనుక my dear friend, నేర్చుకొనవలే, సాధన చేయవలే. ధ్యాన సాధన ద్వారా సకల జీవిత మౌలిక ప్రశ్నలకు మనలోంచి మనకు అత్యద్భుతంగా సమాధానాలు ఉత్పన్నమవుతాయి. ఈరోజు thank you very much Hare Rama Sharma గారు, చక్కగా ఎన్నో ప్రశ్నలు వేశారు. చివరిగా ధ్యాన ప్రపంచానికి ఇచ్చే సందేశం ఏమిటంటే, ఎవరి ప్రశ్నలకు వారి వారి ధ్యాన సాధన ద్వారా, ధ్యాన అభ్యాసం ద్వారా వారి వారి సమాధానాలను తెలుసుకునవలే. గౌతమ బుద్ధుడు తన ప్రశ్నలకు తాను సమాధానాలు తెలుసుకున్నాడు కదా. వర్ధమాన మహావీరుడు తన ప్రశ్నలకు తాను సమాధానాలు తెలుసుకున్నాడు కదా. మరి మీరెందుకు తెలుసుకోరు? ఈ ప్రపంచం ఎందుకు తెలుసుకోదు? గౌతమ బుద్ధుడి మార్గమే మార్గము, వర్ధమాన మహావీరుడి మార్గమే మార్గము. ఏమిటా మార్గము? మన ప్రశ్నలకు మనము మన ధ్యాన సాధన ద్వారా సమాధానాలు తెలుసుకొనడం. Thank you very much Hare Rama Sharma గారు.
Thank you very much sir. ధ్యానులందరికీ వచ్చే అనేక సందేహాలకు సమాధానాలు ఇచ్చి మమ్మల్ని తృప్తిపరిచిన బ్రహ్మర్షి పత్రిజీకి పిరమిడ్ ధ్యాన ప్రపంచం తరఫున కృతజ్ఞతలు. సెలవు.